ప్రకాశం జిల్లా త్రిపురాంతక క్షేత్రంలో ఉభయ దేవాలయాల్లో దసరా శరన్నవరాత్రుల మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉభయ దేవాలయాల్లోని శ్రీ పార్వతి త్రిపురాంబ సమేత త్రిపురాంతకేశ్వర స్వామి మరియు శ్రీమద్ బాలా త్రిపుర సుందరి దేవికి ప్రత్యేక పూజలు, భక్తి కార్యక్రమాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు విశ్వం నారాయణ శాస్త్రి మరియు వేద పండితులు భక్తుల సమక్షంలో మంత్రపఠన, మంగళ వాయిద్యాల మధ్య ధూపదీప నైవేద్యాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉత్సవాల్లో స్వామి అమ్మవారు శ్రీశైలపుత్రదేవి అలంకారంలో భక్తులకు అభయ దర్శనమిచ్చి ఆశీర్వచనాలు కురిపించారు. అలాగే ఆలయ ప్రాంగణంలో కోలాటం సన్నివేశాలు మరియు నృత్యాలు భక్తులను ఆకట్టుకున్నాయి. ఉత్సవంలో పాల్గొన్న భక్తులు ఆలయ ప్రధాన అర్చకుల తీర్థ ప్రసాదాలను అందుకుంటూ ఉత్సవాలను ఆనందంగా అనుభవించారు. దసరా శరన్నవరాత్రుల మహోత్సవాల సందర్భంగా ఉభయ దేవాలయాల కార్యనిర్వహణాధికారి అనిల్ కుమార్, ఆలయ ప్రధాన అర్చకులు, వేద పండితులు, సేవా బృందం మరియు భక్తజనులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.